మనందరికీ వెలుగునిచ్చేది సూర్యుడు. ప్రతి ఉదయం నిద్రలేవగానే ఆ వెచ్చని కిరణాలు మనల్ని పలకరిస్తాయి. కానీ ఈ సూర్యుడు ఒక్కరోజులో పుట్టినవాడు కాదు. దీని వెనుక ఒక పెద్ద కథ ఉంది. కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం ఏం జరిగిందో తెలుసుకుందామా? సుమారు నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాల క్రితం మన పాలపుంత అంటే మిల్కీవే గెలాక్సీ అనే నక్షత్రాల గుంపులో ఒక పెద్ద గ్యాస్ మరియు ధూళిమేఘం ఉండేది. దీన్ని సౌర నిహారిక అంటే సోలార్ నెబ్యులా అని పిలుస్తారు. ఏదో ఒక కారణం వల్ల, బహుశా దగ్గరలోని ఒక పెద్ద నక్షత్రం పేలడం వల్ల వచ్చిన అలల తాకిడికి ఈ మేఘం తిరగడం మొదలుపెట్టింది. ఆ తర్వాత తిరుగుతున్న కొద్దీ ఈ మేఘంలోని గ్యాస్ మరియు ధూళి ఒక దగ్గరికి రావడం మొదలైంది. మధ్యలో గురుత్వాకర్షణ గ్రావిటీ వల్ల పదార్థమంతా ఒక చోటుకి చేరుకొని చాలా పెద్దదైపోయింది. ఒత్తిడి పెరిగి వేడి విపరీతంగా పెరిగిపోయింది. ఒకానొక సమయంలో ఆ వేడి వల్ల అణువులు కలిసిపోయి శక్తిని విడుదల చేయడం మొదలుపెట్టాయి. అదే మన సూర్యుడి జననం. అప్పుడు అది అందరికీ ఒక చిన్న నక్షత్రంలా కనిపించేది. సూర్యుడు పుడుతున్న సమయంలో దాని చుట్టూ మిగిలిన గ్యాస్ మరియు ధూళి కూడా తిరుగుతూ ఉండేది. కాలక్రమేణా ఇవన్నీ ఒకదానితో ఒకటి కలిసి చిన్న చిన్న రాళ్ళుగా, తర్వాత పెద్ద పెద్ద గ్రహాలుగా మారాయి. భూమి, బుధుడు, శుక్రుడు, అంగారకుడు లాంటి రాతి గ్రహాలు సూర్యుడికి దగ్గరగా ఏర్పడ్డాయి. బృహస్పతి, శని, యురేనస్, నెప్ట్యూన్ లాంటి వాయుగ్రహాలు సూర్యుడికి దూరంగా ఏర్పడ్డాయి. పుట్టిన తర్వాత కొన్ని బిలియన్ సంవత్సరాల పాటు సూర్యుడు చాలా స్థిరంగా వెలిగాడు. తన కేంద్రకంలో జరిగే అణు సంశ్లేషణ చర్యలు అంటే న్యూక్లియర్ ఫ్యూజన్ ద్వారా శక్తిని విడుదల చేస్తూ మనకు వెలుగునిస్తూనే ఉన్నాడు. ఈ సమయంలోనే భూమి మీద జీవం పుట్టి పెరిగింది. మొక్కలు సూర్యరశ్మిని ఉపయోగించుకొని ఆహారాన్ని తయారు చేసుకున్నాయి. జంతువులు వాటిని తిని బతికాయి. ఇప్పటి వరకు మనం సూర్యుడి పుట్టుక గురించి తెలుసుకున్నాము. ఇకపై భవిష్యత్తులో సూర్యుడు ఎలా ఉండబోతున్నాడో తెలుసుకుందాం. ప్రస్తుతం సూర్యుడు తన మధ్య వయసులో ఉన్నాడు. మరో ఐదు బిలియన్ సంవత్సరాల పాటు ఇలాగే వెలుగుతూ ఉంటాడని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. సూర్యుడిలో కూడా మార్పులు వస్తాయి. కొన్ని బిలియన్ సంవత్సరాల తర్వాత సూర్యుడి కేంద్రకంలో హైడ్రోజన్ వాయువు మొత్తం హీలియంగా మారుతుంది. అప్పుడు సూర్యుడు మరింత పెద్దగా అవుతాడు. ఒక ఎర్రటి దిగ్గజ నక్షత్రం అంటే రెడ్ జెయింట్ లాగా మారిపోయి దాని చుట్టుపక్కల ఉన్న బుధుడు, శుక్రుడు బహుశా సూర్యుడిలో కలిసిపోతాయి. భూమి కూడా చాలా వేడెక్కి జీవం ఉండడానికి వీలు లేకుండా పోతుంది. చివరికి ఆ ఎర్రటి దిగ్గజ నక్షత్రం రెడ్ జాయింట్ తన బయటి పొరలను వదిలించుకొని ఒక చిన్న తెల్లని మరుగుజ్జు నక్షత్రంగా అంటే వైట్ డార్ఫ్ లాగా మారుతుంది. అది నెమ్మదిగా చల్లారి చివరికి ఒక చల్లటి నల్లని మరుగుజ్జు నక్షత్రంగా అంటే బ్లాక్ డ్వార్ఫ్గా మారిపోతుంది. అయితే ఇంతటితో సూర్యుని యొక్క చరిత్రకు ముగింపు కాదు. సూర్యుడి జీవిత చక్రం ఒక అద్భుతమైన ప్రయాణం. పుట్టుక నుండి మరణం వరకు ఎన్నో మార్పులు జరుగుతూ ఉన్నాయి. అయితే సూర్యుడు చనిపోయాక విడుదలయ్యే పదార్థం మళ్ళీ కొత్త నక్షత్రాలు మరియు గ్రహాలు ఏర్పడడానికి ఉపయోగపడవచ్చు. విశ్వం ఎప్పుడూ ఇలాగే తనను తాను పునర్నిర్మించుకుంటూ ఉంటుంది. కాబట్టి మనం ప్రతిరోజు చూసే ఈ వెలుగు కేవలం ఒక నక్షత్రం మాత్రమే కాదు. ఇది కొన్ని కోట్ల సంవత్సరాల చరిత్రను తనలో దాచుకున్న ఒక అద్భుత శక్తి. సూర్యుడు లేకపోతే మనకు జీవితమే లేదు. అందుకే ఈ వెలుగుదాతను మనం అందరం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.